Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, మీరు చూస్తున్నది Honda SP 125. ఈ బైక్ని ఈరోజు మీ ముందుకు సేల్కి తీసుకొచ్చాను. ఈ బైక్ గురించి ఈ వీడియోలో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది కూడా గమనించి వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే నాకు కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న టైటిల్లో ఉంటుంది. ఈ వెహికల్ మోడల్ 2023 ఎండింగ్లో అయితే తీసుకున్నారు. ఈ వెహికల్ జస్ట్ 11,000 కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. టైర్స్ కండిషన్ కూడా మీకు 90% టైర్ కండిషన్ ఉన్నాయి. వెహికల్ మీద ఎక్కడ కూడా స్క్రాచెస్, వెహికల్లో డ్యామేజెస్, వెహికల్లో రిపేర్స్ ఇటువంటివంతా ఏం లేదు. పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది అండ్ క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ తిరుపతి. నా అడ్రస్ తిరుపతిలో నియర్ అగ్రహారం జంక్షన్లో 150 బైపాస్ రోడ్ పక్కనే నా షోరూమ్ ఉంటుంది. మీరు గూగుల్ మ్యాప్లో పెట్టుకుని కూడా లొకేషన్కి వచ్చి వెహికల్ని టెస్ట్ డ్రైవ్ చేసి 1 or 2 times check చేసుకుని కూడా తీసుకోవచ్చు. రెండో ఆప్షన్ ఏంటంటే మీరు దూరంగా ఉన్నారనుకోండి, తిరుపతి నుంచి ఒక 304 కిలోమీటర్స్ దూరం ఉన్నా కూడా మీరు నా దగ్గర వెహికల్ అనేది తీసుకోవచ్చు. ఫస్ట్ మీరు నాతో కాంటాక్ట్ అవ్వండి. వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మీకు వాట్సాప్ ద్వారా షేర్ చేస్తాను. మీరు ఓకే అన్నారంటే ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేశారంటే వితిన్ 1 or 2 డేస్లో వెహికల్ అనేది మీకు డెలివరీ అనేది ఇస్తాను. ఏపీలో మీరు ఎక్కడున్నా కూడా వెహికల్ అనేది పంపిస్తాను. ఈ వెహికల్ కాస్ట్ వచ్చి నేను 68,000 చెప్తున్నాను, 68,000 చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్కి నెగోషియబుల్ ఉంటుంది, డిస్కౌంట్ ఉంటుంది. ఈరోజే తీసుకున్న వాళ్ళకి, ఒకవేళ లాంగ్లో ఉన్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ చార్జెస్ 1,500 దాకా పోతాయి. సో ఆ ట్రాన్స్పోర్ట్ చార్జెస్ కూడా ఈ రోజు అయితే లేవు అండ్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. సో ఫైనల్ ప్రైస్ 65 అయితే వస్తుంది ఈరోజు అండ్ ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంటుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేయండి. చాలామంది అయితే SP 125 last వీడియోలో పెట్టాను, ఒక SP 125 lemon green. So ఆ వెహికల్ కోసం చాలామంది అయితే ఫోన్ చేశారు. సో అలాంటి క్వాలిటీ అండ్ కండిషన్తో ఉన్నదే ఈ వెహికల్ కూడా, బ్లూ కలర్. ఈ వెహికల్ ప్రైస్ 65,000కి ఫైనల్గా ఇస్తాను. సో ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. SP 125కి ప్రజెంట్ ఇప్పుడు మంచి డిమాండ్ ఉంది, ఎందుకంటే రోడ్ గ్రిప్ బాగుంటుంది, అదే సస్పెన్షన్ బాగుంటుంది, మైలేజ్ కూడా బాగా వస్తుంది, కంఫర్ట్ కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. SP 125 ఇప్పుడు బాగా సేల్ అవుతున్నది, ట్రెండింగ్లో ఉన్న వెహికల్. సో ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. SP 125లో ప్రజెంట్ ఓన్లీ ఒక్క వెహికల్ మాత్రమే అవైలబుల్గా అయితే ఉంది. సో ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్లో, మీ ఫ్యామిలీలో ఎవరైనా సెకండ్ హ్యాండ్లో మంచి స్కూటర్స్ కొనాలని సెట్ చేస్తుంటే వాళ్ళకైతే ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thanks for watching and please do subscribe for more videos.